WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్ తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. జగిత్యాల పట్టణంలోని ఇరవై తొమ్మిది వార్డులో భీమయ్య మరియు చిన్న భీమయ్య గారి రెండు ఇళ్లలో అర్ధరాత్రి రెండు గంటలకు షార్ట్ సర్క్యూట్ తో కాలిపోవడంతో విషయం తెలుసుకున్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఇంటి యజమానులను పరామర్శించారు. నిత్యావసర వస్తువుల కోసం ఆర్థిక సహాయం అందించారు. రెవెన్యూ అధికారులతో మాట్లాడి అర్ధరాత్రి సంఘటన జరిగిన ఇప్పటికీ అధికారులు సందర్శించలేదని అన్నారు. వెంటనే సందర్శించి ఇల్లు రిపోర్ట్ ఇవ్వాలని విద్యుత్ శాఖ రెవెన్యూ అధికారులను సూచించారు. ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయంతో పాటు కలెక్టర్తో మాట్లాడి ఇల్లును మంజూరు చేయిస్తానని తెలిపారు. మాజీ మంత్రి వర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి వారి వెంట మాజీ కౌన్సిలర్లు దుర్గయ్య, రమేష్ రావు, నక్క జీవన్, కాంగ్రెస్ నాయకులు నీలం పెద్దలు, నాంచారి రాజు తదితరులు ఉన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
అయినా ఇప్పటికి ఇంకా నయమైంది.
కాబట్టి ఇక అంతే అంటుకుంటారు.
అక్కడ పైకి కూడా మంచిగా.
ఎందుకంటే కట్టింది అప్పుడు యాభై ఏళ్ళ కింద కట్టిందో. ఆ? ఆ. మంజూరు ఇప్పిస్తాను. ఉండరు. వాళ్ళు ఎంఆర్ఓతో రిపోర్ట్ తీసుకొని మీకు రేషన్ కార్డులు వేరు వేరు ఉన్నాయి కదా, ఆ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, కరెంట్ మీటర్ల నెంబర్లు, కరెంట్ రెడీ చేయి.
రాత్రి రెండున్నరకు మా బాబును మమ్మల్ని వేసుకొని పండుకుంటే అది శ్వాస ఆడక పొగకు లేచిన, లేచి కాలుతుంది, వీళ్ళని లేపిన.
లోపల ఉన్నాం.
వీళ్ళు లోపల
పిల్లలు ఇద్దరు, మేము.
నీ అసలు నిద్ర ఆ టైం, నిద్ర టైం అప్పుడు.
అప్పుడే పడుకున్నాం.
బయటకు వచ్చి ఇక్కడ
మరి ఇట్లా నీళ్ళు ఎట్లా వచ్చి ఫైర్ ఇంజన్ వచ్చిందా?
మోటార్లు, ఇంటి మోటార్లే, ఇంటి మోటార్లు.
రాము లేడా, రాముతోటి
ముంగట రాము వాళ్ళది, ఇక్కడ వేరే వాళ్ళది మోటార్లతోనే వాడక పిల్లలు.
వాళ్ళు వీళ్ళు గణపతి కాడ ఉన్న వాళ్ళు అందరు కలిసి ఆయన అది చేసిన.
మేము ఆపేసి
ఆపేసినాక పోలీసులు వచ్చారు మళ్ళీ.
ఫైర్ ఫైర్ వాళ్ళు వచ్చారు.
లోపలికి రాదు.
లోపలికి రావడానికి చెప్పి అక్కడ ఇదే కన్నా
ఆ.
గణపతి ఉంది, గణపతి ఉండట్లా.
ఆ.
మళ్ళీ ఇట్లా వచ్చారు కానీ ఇట్లా రాలేదు.
మళ్ళీ ఈడ క్రాసింగ్.
ఎవరు వచ్చిండ్రు?
ఫైర్ వచ్చారు కానీ వెహికల్ రాలేదు.
వచ్చిందా?
అయిపోయింది.
వెహికల్ మన మీద దాకా ఆపేసి వచ్చారు, ఇలా వేయలేదు అని చెప్పి.